హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. ఇది మా బాబు తనంతట తను 4 ఇయర్స్ ముందు మా బాబు మా పాప ఛానల్ పెట్టాలని క్రియేట్ చేసుకుందండి. 3 ఇయర్స్ ముందు చేసిన వీడియో ఇది. ఇది రీసెంట్గా మా బాబు నాకు చెప్పకుండా ఛత్రపతి శివాజీ గురించి తనే చూసుకొని ఫోన్లో ఆయన గొప్పతనం తెలుసుకొని ఆయనే మాట్లాడుకొని మా సపోర్ట్ ఏం లేకుండా ఫోన్ ఎదురుగుండా పెట్టుకొని వీడియో పెట్టుకున్నారు ఫ్రెండ్స్. అంటే తనకి ఇంకా ఈ కాపీ రైట్స్ గురించి అవన్నీ ఏం తెలీదు. అతను గొప్పతనం చెప్పాలి, గొప్ప వాళ్ళ గురించి చెప్పాలి, ఇదొక్కటే తన మైండ్లో ఉంది. అది మేమే మమ్మల్ని ఎవరిని అడగలేదు. తనంతట తనే క్రియేట్ చేసుకొని యూట్యూబ్లో తనే పెట్టుకున్నాడు ఫ్రెండ్స్. ఇది లేటెస్ట్గా మేము ఈ ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత. ఇదే కాదు ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. జస్ట్ మేము ట్రాన్స్ఫరు, ఫోన్లు చేంజ్ చేయటము, సిమ్ములు మార్చడం, వీటన్నిటి వల్ల కొంచెం కొన్ని వీడియోస్ అన్నీ డిలే అయిపోయినాయి. కానీ చిన్న ఏజ్లోనే మా పాప బాబు స్టడీకి సంబంధించినవి కానీ, క్రియేటివ్ సంబంధించి కానీ, వాళ్ళ టాలెంట్కి సంబంధించిన ఇంప్రూవ్ అయ్యే ఎన్ని ఉన్నాయో వీడియోస్ అసలు ప్రతిదీ ఒక క్రియేషన్ అనమాట. అలా చేసుకునేవాళ్ళు ఫ్రెండ్స్. నేను ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్గా ఈ ఛానల్లో ఎంటర్ అయ్యి, అంటే అచ్చం పిల్లలే వాళ్ళు చూడట్లేదు, ఎక్కువ సపోర్ట్ చూడట్లేదంటే నేను అలా కాదు నాన్న, పిల్లలే అంటే పిల్లలే ఎక్కువ ఇష్టపడతారు కదా, పెద్దవాళ్ళు చూడాలన్నా అన్నీ మనం యాడ్ చేద్దాము. నేను అప్పుడు కుకింగ్ పెట్టాలని హైదరాబాద్లో మేము ఉన్నప్పుడు 4 ఇయర్స్ బ్యాక్ అనుకున్నామండి. అప్పుడు కుదరలేదండి. మా ఫ్యామిలీ పరంగా ఉన్న ప్రాబ్లమ్స్కి మాకు కుదరలేదండి. నాకు ఇంకా వీళ్ళిద్దరు 4 ఇయర్స్ 5 ఇయర్స్ బ్యాక్ అంటే ఇంకా చిన్నపిల్లలు కదండి, అలా కుదరలేదు. ఇప్పుడు కాదని అనుకున్నాము. అక్కడ ఉన్న హైదరాబాద్లో ఉన్న అపార్ట్మెంట్లో ఉన్న లేడీస్ మొత్తం నాకు సపోర్ట్ అండి. నాకంటే అప్పుడు పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు అందరూ అపార్ట్మెంట్లో, చాలా మంచి వాళ్ళు అనమాట. మంచి ఇంకా మా పిల్లల్ని అయితే తన బాబు మేనల్లుడుగా అలా చూసుకునేవాళ్ళు, మా పాప అయితే ఇంకా వాళ్ళ పాపే అలా చూసేవాళ్ళు అనమాట. అంత గారాబంగా వాళ్ళు పెరిగారండి. నేను కోప్పడ్డా కూడా నాకేమన్నా వర్క్ ఉంటే నువ్వేం కష్టపడద్దు, వాళ్ళు ఏమనద్దు, మా దగ్గర ఉంచుకుంటామని అంత సపోర్ట్గా ఉన్నారండి. అక్కడున్న హైదరాబాదులో మేమున్న అపార్ట్మెంట్లో వాళ్ళందరికీ ఈ ఛానల్ తరపున నేను thanks చెప్తున్నానండి. వాళ్ళ పేర్లన్నీ నేను రాధా ఆంటీ, విజయ ఆంటీ, గౌరీ, చాలామంది ఉన్నారండి. 7 మెంబర్స్ ఒక్కో అపార్ట్మెంట్లో 8 ఫ్లోర్స్ ఉండేవాళ్ళు. ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నాకు పెద్దవాళ్ళు చాలా బాగా ఉండేవాళ్ళండి. అంత బాగుండే వాళ్ళని చాలా రేర్గా చూస్తాం కదా. నేను ఎవరో తెలియదు కానీ చాలా సపోర్ట్గా ఉండేవాళ్ళండి. అలాగా మా పిల్లలు అలాగా తన టాలెంట్ ఇంప్రూవ్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటూ బాగా చక్కగా పెరిగారండి. తర్వాత ఈ లాక్డౌన్ వచ్చి ఫోన్లు ఇంకొంచెం ఎక్కువయ్యి కొంచెం స్టడీ పరంగా డిస్టర్బ్ వచ్చింది. కానీ నేను చెప్పేది ఏంటంటే మా బాబు ఇదిగో 4 వ్యూస్ వచ్చిందండి. అంటే నేను మళ్ళీ పెట్టాను అనమాట. ఫస్ట్లో ఎప్పుడో పెట్టింది అది ఛానల్లో, నేను ఈ వీడియో ఇప్పుడు పెట్టాను అనమాట. పిల్లలు ఈ ఛానల్ అనే కాదండి, ఏ ఛానల్లోనైనా వాళ్ళు ఏదైనా మంచిగా ఏదైనా వీడియో చేస్తే ఏదైనా కావచ్చు, అది డ్యాన్సు, సాంగ్స్ పాడటం, వాళ్ళ క్రియేటివ్, వాళ్ళ టాలెంట్ చూపించుకుని ఏదైనా ఉంటే కొంచెం ఓపికగా ఉండి కొంచెం మీకు టైం ఉంటే కనుక ఏ ఛానల్లో చిన్నపిల్లలు క్రియేట్ చేసింది ఏదైనా కొంచెం ఓపిక ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో పిచ్చి పిచ్చి చూసుకునే బదులు పిల్లలు ఏదైనా మంచి ఉంటే చూస్తే వాళ్ళకి కొంచెం సపోర్టుగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుందని నా ఒక చిన్న సజెషన్ ఫ్రెండ్స్. మీరేమీ అనుకోవద్దు. ఎందుకంటే ఏదైనా చూశారు, నాన్న మీరు చేసినవి చూశారు అని అన్నారనుకో, వాళ్ళకి ఏదో పెద్ద గిఫ్ట్ వచ్చినంత హ్యాపీగా ఫీల్ అవుతారండి చాలామంది. అంటే ఒక ఏజ్ పరంగా తెలిసి తెలియని వయసులో వాళ్ళని ఏదన్నా మెచ్చుకుంటే ఎలా హ్యాపీగా ఫీల్ అవుతారో ఏ పిల్లలైనా, మా పిల్లలనే కాదు ఎవరైనా అంతే కదండి. అందుకని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, మరోలా భావించవద్దు. కొంచెం సపోర్ట్ చిన్నపిల్లలకి ఏదైనా క్రియేట్ చేస్తే వాళ్ళని కొంచెం వీలుంటే లైక్ చేయండి, లేకపోతే కనీసం చూడండి. చూశారు అంటే వాళ్ళకి ఏంటి చూసారనే వ్యూస్ ద్వారా తెలుస్తుంది. లైక్ చేస్తే వాళ్ళని ఇష్టపడ్డారు, మేము చేసింది వాళ్ళకి నచ్చింది అని అంటారు. మీరు ఎవరో తెలియదు, ఎవరు లైక్ చేస్తున్నారో తెలియదు, ఎవరు చూస్తున్నారో తెలియదు, కానీ వాళ్ళకి మీరు హ్యాపీనెస్ ఇస్తున్నారు. చిన్నపిల్లలకి సంతోషాన్ని ఇచ్చేది, చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు. ఆ చిన్నపిల్లలకి సంతోషాన్ని ఇచ్చే ఇంకా మీరు ఎవరు ఫ్రెండ్స్? <laughs> దేవుడి కంటే ఎక్కువ అని నేను అన్నాను. అంటే దేవుడితో సమానంగా అనుకో ఉంటారు పిల్లలు కూడా. Okay friends, thank you friends.